నమస్తే, జై భీమ్. ఈరోజు ఒక అంశమును పై ఉన్నత అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని ముందుకు వచ్చాను. మరి ఈరోజు తిరువూరు నియోజకవర్గాన్ని దృష్టిలో పెట్టుకుంటే ప్రజలు అనేక సమస్యలతో ఉన్నారు. ఆ సమస్యల్లో మొట్టమొదటిగా రెవెన్యూ సమస్య. మరి ఇవాళ రెవెన్యూ సమస్యతో రెవెన్యూ అధికారుల చుట్టూ, మండలాల్లో ఉన్నటువంటి అధికారుల చుట్టూ గత సంవత్సరాల తరబడి తిరుగుతూనే ఉన్నారు. ఈరోజు మరి విఆర్ఓ తప్పు చేస్తే ఎంఆర్ఓ కంప్లైంట్ ఇస్తే, ఎంఆర్ఓ ఆ సమస్యను పరిష్కరిస్తే ఈరోజు కలెక్టర్ వారి దగ్గరికి కూడా వెళ్ళే అవసరం లేదు. మరి ఈరోజు విఆర్ఓలు చేసిన తప్పులు, ఎంఆర్ఓలు చేసిన తప్పులు మరి ఆర్డీఓ దగ్గర తీసుకెళ్తే ఆర్డీఓ గారు కూడా పరిష్కరించిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇక్కడ కాకుండా కలెక్టర్ దగ్గరికి వెళ్తే, స్పందనలో వెళ్తే కూడా ఈరోజు మరి సమస్యల పరిష్కారం కాలేని పరిస్థితులు ఉన్నాయి. మరి ఇవాళ భూమి ఒకరిది, పట్టాదారు పుస్తకాలు మరొకరిది. భూమి సాగు చేసుకునేవాది ఇది మరి భూదారులు, అదేవిధంగా మరి కబ్జా చేసుకునేది మరి ఇంకొకరు. అట్లా ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో రెవెన్యూ సమస్యలతో ఉన్నారు. మరి కాబట్టి ఇవాళ వచ్చే నెల నుంచో, ఏప్రిల్ నెల నుంచో మరి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు ప్రభుత్వము ఇవ్వడానికి రంగం సిద్ధం చేసింది. కాబట్టి ఈరోజు ఏకొండూరు మండలంలో చూసుకుంటే మరి పేద సన్నకారు రైతులు, అదేవిధంగా గంపలగూడెం మండలం, తిరువూరు మండలం ఇవన్నీ కూడా ఇవాళ రెవెన్యూ సమస్యలతో ఉన్నారు ఇవాళ. కాబట్టి ఇవాళ మరి ఈరోజు ఈ సమస్యలు అనేది కారణం ఎవరంటే రెవెన్యూ అధికారులే. మరి ఇవాళ పేద సన్నకారు రైతులు ఈరోజు కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారంటే, ఈరోజు పట్టాదారు పాస్ పుస్తకాలు మరి మంజూరు కావట్లేదంటే ఈరోజు రెవెన్యూ అధికారులు లోకల్లో ఉన్నటువంటి మరి విఆర్ఓల దగ్గర నుంచి మరి ఎంఆర్ఓలకి చేతులు తడుపుతూనే కానీ పనులు అవ్వని పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. అటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా నేను మరి ఒక ఎంఆర్ఓ మరి ప్రజల పక్షాన చేసిన అవినీతి పైన కూడా నేను మరి ధర్నా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఆ అవినీతి మరి అధికారైన ఎంఆర్ఓని సస్పెండ్ చేస్తారని చెప్పేసి గతంలో కూడా నేను మరి ఆర్డీఓ మరి మాధవి గారి దగ్గర తీసుకువెళ్తే, నేను దృష్టికి తీసుకువెళ్తే కూడా అది మేము చేసేది కాదండి, మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇవాళ మరి చాలామంది తిరువూరు నియోజకవర్గంలో కొంతమంది అధికారులు మరి రెవెన్యూ అధికారులు చేసిన తప్పిదాలతోనే ఈరోజు మరి పేద మరి సన్నకారు రైతులు రోడ్డును పడి మరి సంవత్సరాలు సంవత్సరాలుగా మరి ఆఫీసులు చుట్టూ తిరుగుతున్నారు. కాబట్టి మరి రానున్న రోజుల్లోనే కానీ తక్షణమే మరి పట్టాదారు పుస్తకాల్లో మరి సమస్యలతో ఎవరైతే ఉన్నారో వారి సమస్యలని మరి భూ కబ్జాదారుల నుంచి విడిపించి వారి పట్టాదారు పాస్ పుస్తకాలు మరి మంజూరు చేసే విధంగా మరి ప్రభుత్వము ఈరోజు మరి అది అధికారులకి మరి ఇది ఇవ్వాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, జై భీమ్.